ఇక్కడ మనం చూసుకోవచ్చు, మనకి పత్తిలో ఎలా బోజ అనేది ఎక్కుతుందో ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు మనకి ఈ ముందుగాల రోడ్ వేటర్ పారాలు ఉన్నాయి చూసావా, వాటితో ముందట మొత్తం దుక్కిని అనేది పొడి పొడి చేస్తుంది. వెనక త్రిభుజాకారం షేప్లో ఉన్న పట్టి సాయంతో పత్తి చెట్టు చుట్టూ బోజ అనేది పడుతుంది. ఎంత మూరడు లోతుతో పత్తి చెట్టు మొత్తం చుట్టూ, పత్తి చెట్టు చుట్టూ మొత్తం మట్టి అనేది కప్పుతుంది. దాని ద్వారా మనం ఇన్ కేస్ వర్షం పడకపోతే నీళ్ళు కూడా ఫ్రీగా పారించుకోవచ్చు. ఒకదానికి వేస్తే మొత్తం త్వరగా పారుతుంది. మంచిగా ఎడ్ల కన్నా మంచిగానే పడుతుంది. చూడండి, మొత్తం 1 లీటర్ సాయంతో 20 గుంటలు మనం బోజ ఎక్కించుకోవచ్చు. 2 లీటర్లు అయితే ఎకరానికి ఒక సాలుకి సరిపోతుంది. బాగానే పడుతుంది బోజ. చూడండి, మీరు ఈ వీడియోలో చూసుకోవచ్చు.